Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే Dmartకి వెళ్తున్నామండి. కొన్ని గ్రోసరీస్ అయితే అయిపోయాయి, తీసుకుందామని చెప్పేసి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అయితే మీ వరకు వస్తాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనమైతే Dmartకి వచ్చేసాము. ఈ Dmart వచ్చేసి శ్రీనగర్ దగ్గర ఉంటుందండి. శ్రీనగర్ బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఇది. ఈ రోజైతే ఫస్ట్ టైం నేను ఖాళీగా చూస్తున్నానండి Dmartని. ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి Dmart ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అస్సలు ఖాళీ లేదండి. ఈ రోజైతే చాలా ఖాళీగా ఉంది, మరి ఎందుకో తెలియదు నాకు కూడా. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా పాప నేను, మా హస్బెండ్ స్కూటీ పార్క్ చేసి వస్తానని చెప్పారు. ఫస్ట్ టైం మాకైతే ఇక్కడ ట్రాలీలు దొరికాయండి. ఎప్పుడు Dmartకి వచ్చినా ఎప్పుడు మాకు ట్రాలీ దొరికేది కాదు. అసలు Dmart ఖాళీయే ఉండేది కాదు. ఎవరైనా లోపల నుంచి వస్తే ఎవరు ఖాళీ చేసేస్తారని ట్రాలీ తిరుగుతూ ఉండేవాళ్ళం, వెతుక్కునే వాళ్ళం, వెయిట్ చేసేవాళ్ళం ట్రాలీ కోసం. ఫస్ట్ టైం మాకైతే వెళ్ళిన వెంటనే Dmartకి ట్రాలీ అయితే దొరికిందండి. ఈ రోజు ఎందుకు ఖాళీ ఉందో కూడా మాకే తెలియదు. చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. నేను ఎప్పుడు Dmartకి వచ్చినా ఒకటే అనుకుంటాను, అయ్య బాబా ఏంటి ఇంత జనం ఉన్నారు, బిల్లింగ్ ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. ఈసారి అయితే ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి. మేమైతే ఎక్కువగా తినే బిస్కెట్స్ ఇవే అండి, న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ అనమాట. ఇందులో షుగర్ ఫ్రీ అనేసి ఉంటుంది కదా, సో అందుకని మేము ఎక్కువగా ఇవే తింటామన్నమాట. Dmart లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఈ పప్పులు, షుగర్ వాటన్నిటిని ప్యాక్ చేయించేసుకొని ముందు ట్రైల్ అయితే వేసేసుకుంటానండి. అవే చేస్తాను ఫస్ట్ నేను వెళ్ళిన తర్వాత. ఇటువైపు ఈ పని చేస్తూ ఉంటా, అటువైపు మా హస్బెండ్ మా పాప వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు వేసుకుంటూ ఉంటారనమాట. టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి సపరేట్ అయిపోతామన్నమాట, ఎవరికి కావాల్సిన వాళ్ళ సామాన్లు తీసుకుందామని చెప్పేసి. ఇంకా నేను ఇంట్లోకి అవసరమైనవి నేను తీసుకున్న తర్వాత నేనే మా హస్బెండ్ వాళ్ళతో జాయిన్ అయిపోతానండి వెళ్ళి. ఇంకా అక్కడి నుంచి మేము ముగ్గురం కలిపి తిరుగుతాం అనమాట. మాకు ఏం కావాలో అవన్నీ తీసుకుంటూ ఉంటాము. మా హస్బెండ్ ఏది కూడా ఫస్ట్ కొనరండి, కంపేర్ చేసుకుంటారు. ఆన్లైన్లో ప్రైస్ ఎలా ఉంది, Dmartలో ప్రైస్ ఎలా ఉందని చెప్పేసి. ఏవి కంపేర్ చేస్తారంటే ఈ పప్పులు, షుగరు అలాంటివి కాదండి, మిగిలినవన్నీ సోప్స్, డ్రింక్స్, పాపకు సంబంధించిన డైపర్స్, ఇంకేమైనా ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఎలా ఉన్నాయి, ఇందులో ఎలా ఉన్నాయని కంపేర్ చేసుకుని తీసుకుంటారనమాట. ఏది బెస్ట్ అనిపిస్తే అది తీసుకుంటారు. మేము ఎప్పుడు Dmartకి వెళ్ళినా సరే ఏదో నార్మల్గా వెళ్ళి మాకు కావాల్సిన సామాన్లు మాత్రమే కొనేసి అయితే తీసుకొని రామండి ఇంటికి ఎప్పుడు కూడా. మా హస్బెండ్ ఏం చేస్తారంటే మొత్తం తిరుగుతారనమాట. తనకి ఏం కావాలో ఆ వాటికి సంబంధించిన అన్నీ కూడా తిరుగుతారండి. ప్రతి ఫ్లోర్కి వెళ్తారు. అంటే ఈరోజు ప్రైస్ ఎలాగుంది, ఆన్లైన్లో ప్రైస్ ఎలాగుందని చెప్పేసి ప్రతీది చెక్ చేస్తారనమాట. ఐటమ్ అవసరం ఉన్నా లేకపోయినా సరే అది తనకి నచ్చింది అంటే ఈ ప్రోడక్ట్ ఈ Dmartలో ఈ ప్రైస్ ఉంది కదా, ఆన్లైన్లో ఏ ప్రైస్ ఉందని చెప్పేసి చూస్తారనమాట. ఎలక్ట్రికల్ సామాన్ల దగ్గర నుంచి అన్నీ కూడా చూస్తారండి. ఎప్పుడు అంతే, ఎందుకు వచ్చిన ప్రతిసారి అలా తిరుగుతావు అని చెప్పేసి నేను తిడుతూ ఉంటాను. నాకైతే కాళ్ళు చాలా నొప్పులు వచ్చేస్తాయండి మా హస్బెండ్తో ఎప్పుడు Dmartకి వెళ్ళినా సరే. పేషెంట్ అయిపోతాను మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిట్టి తల్లి తను మాత్రం తనకు కావాల్సినవన్నీ ఏరుకోరి తీసుకొచ్చేస్తుంది అనమాట. ట్రైలో వేసేస్తుంది అన్నీ తీసుకొచ్చి. ఇక్కడ స్లిప్పర్స్ వచ్చేసి తనకు కావాల్సినవి వేసుకుంటుంది, నచ్చకపోతే మళ్ళీ పడేస్తుంది, మళ్ళీ ఇంకొకటి తీసుకుంటుంది, దానికి నచ్చినవన్నీ తెచ్చేసుకుంటుంది అనమాట. ఇంకా మేము ఎప్పుడు Dmartకి వెళ్ళినా సరే నాకు, మా పాపకి, మా హస్బెండ్కి ముగ్గురులో ఎవరెవరికి బట్టలు అయితే ఎప్పుడు కుదురుతాయి, ఈసారి అయితే కుదరలేదండి. లాస్ట్ టైం అయితే ముగ్గురికి కుదిరినాయి, లేదంటే మా హస్బెండ్కైనా మా పాపకైనా ఎవరొకరికి సెట్ అవుతాయి. ఈసారి అయితే ముగ్గురికి సెట్ అవ్వలేదు, కుదరలేదనమాట. అన్నీ చూసాము ఎక్కడన్నా దొరుకుతాయని చెప్పేసి ఇంకైతే దొరకలేదనమాట. మేము డీమార్ట్కి ఎక్కువగా అయితే వెళ్ళమండి, 3 months are 2 monthsకి అయితే అలా వెళ్తామన్నమాట. ఎందుకంటే కొన్ని సామాన్లు మా హస్బెండ్ ఆన్లైన్లోనే బుక్ చేసేస్తారు. అవసరమైనవి 1, 2 అయిపోతే నేను డీమార్ట్కి అయితే వెళ్ళనండి. ఎక్కువగా అన్నీ తెచ్చుకోవాలనుకున్నప్పుడు మాత్రమే డీమార్ట్కి వెళ్తాము. ఈ పప్పులు అవి తెచ్చుకుంటాను కదండి, అవన్నీ కూడా నాకు 2 months వరకు సరిపోతాయండి సామాన్లు. ఎక్కువగా అయితే తెచ్చుకోను, తక్కువే తెచ్చుకుంటాను. కొన్ని బయట పెట్టుకుంటాను, కొన్ని ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. అవే సరిపోతాయి అనమాట. మళ్ళీ 2 months తర్వాతే వెళ్తామన్నమాట డీమార్ట్కి. ఇంకా అక్కడ మా హస్బెండ్ షూ చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ నాకు సంబంధించినవి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి మొత్తం అంతా తిరుగుతున్నాను అనమాట. ఇంకా డైలీ వేర్కి స్లిప్పర్స్ అయితే చూద్దామని చెప్పి తిరుగుతున్నాను. ఇంక ఇక్కడైతే స్లిప్పర్స్ నాకైతే దొరకలేదండి, నా సైజ్ అయితే దొరకలేదు. ఉన్నాయి, అవి నా సైజ్ కాదనమాట. డైలీ వేర్కి స్లిప్పర్స్ లేవు, అవి తీసుకుందామని అనుకున్నాను, బట్ ఇక్కడైతే నాకు దొరకలేదు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ నా కోసం అయితే స్పెట్స్ తీశారండి. ఇవి నీకు బాగుంటాయి పెట్టుకో అని చెప్తున్నారనమాట. నేను చెప్పాను ఆల్రెడీ లైఫ్ టైం తీయలేని స్పెట్స్ అయితే నాకు ఉన్నాయి కదా, ఇంక అవి ఎందుకని చెప్పి పెట్టేయమన్నాను, పెట్టేశారు. ఇంకా మేము మా స్పెట్స్ చూస్తుంటే ఇక్కడ మా చిట్టి తల్లి ఏమో తనకు నచ్చిన స్పెట్స్ పెట్టుకొని మొత్తం అంతా తిరిగేస్తుంది అనమాట. అన్నీ ట్రై చేసేస్తుంది, తనకు అందినవన్నీ కూడా పెట్టేసుకుంటుంది స్పెట్స్. 2-3 రకాలు అయితే ట్రై చేసింది. ఇంక ఇవేమీ కాదు, ఆల్రెడీ నువ్వు ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చావు కదా, అవి పెట్టుకో అని చెప్పి పెట్టేశాను అనమాట. ఈ స్పెట్స్ ఇక్కడవనే చెప్పి పెట్టానండి. పెట్టుకున్న తర్వాత సూపర్ అని చెప్తుంది, లేదంటే పెట్టుకోదు, అవే కావాలంటుంది, కొత్తవే పాత వద్దని చెప్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము బిల్ చేయించుకుందామని చెప్పేసి. ఇంకా బిల్ కౌంటర్ దగ్గర మా హస్బెండ్ అయితే బిల్ చేయించేస్తున్నారు సామాన్లన్నీ కూడా. ఇంక ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ ఎవరో స్టాఫ్ వచ్చి వీడియో తీయకూడదని చెప్పారు. ఇంకెక్కడ వీడియో అయితే ఆఫ్ చేసేసానండి. నాకు తెలియదు వీడియో తీయకూడదని, బట్ నేనైతే వీడియో తీసేసాను చాలా వరకు. ఇంక బయటకు అయితే వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీస్తున్నానండి. ఇక్కడ చెకింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా మా పాప పాకెట్లో స్పెట్స్ చూసి వాటిని బిల్ చేయించలేదని అడిగారు. ఆ స్పెట్స్ మావి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామని మా హస్బెండ్ అయితే చెప్పారనమాట. లేదంటే బిల్ చేయించలేదని అడిగారు. ఇంక ఇక్కడ మా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ ఎప్పుడు కూడా Dmart దగ్గర పాప్కార్న్ లేదంటే ఐస్ క్రీమ్ అమ్ముతారండి. ఎప్పుడు పాప్కార్న్ ట్రై చేస్తాము. ఈసారి ఐస్ క్రీమ్ తిందాము, ఐస్ క్రీమ్ తీసుకురా అని చెప్పాను అనమాట మా హస్బెండ్కి. ఇంకా మా పాప కూడా ఐస్ క్రీమ్ కావాలని అడిగింది. ఇంక మా ఇద్దరి కోసమే ఐస్ క్రీమ్ తీసుకురమ్మని చెప్పాను. మా హస్బెండ్ అన్నారు ఇప్పుడు అంత అవసరమా చల్లో అని చెప్పేసి అన్నారనమాట. చల్ల చల్లగా ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ తినాలి అని చెప్పాను. ఇంకా మా చిట్టితల్లి కూడా మధ్యలో దూరిపోయింది వెళ్ళి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన తర్వాత మేమైతే ఇంకా నేను మా పాప ఐస్ క్రీమ్ తినేసి ఇంకా మేమైతే సామాన్లు పట్టుకొని మా బైక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మేము ఎప్పుడు బయటకు వెళ్ళినా మా బైక్ అనేది మాకు బాగా సపోర్ట్ చేస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మాకు స్టోరేజ్ అనేది ఎక్కువగా వచ్చిందండి. ఇది వచ్చేసి ఓలా స్కూటర్ అనమాట. హెల్మెట్ పెట్టుకోగా ఇంకా ప్లేస్ అయితే ఉంటుందండి. ఈ డిక్కీ అంత స్పేషియస్గా ఉంటుందన్నమాట. చాలా వరకు సామాన్లు ఇందులోనే సరిపోతాయి. మేము ఎప్పుడు డీమార్ట్కి వచ్చినా సరే ఇందులోనే పెట్టేస్తాం సామాన్లు. ఇంకా ఎక్కువ ఏమైనా ఉంటే పక్కన ఒక లగేజ్ బ్యాగ్ ఉంటుందండి, అదే చిన్న బ్యాగ్ తెచ్చుకుంటాము, ఆ బ్యాగ్లో పెట్టేసుకుంటాం అనమాట. చాలా వరకు సేవ్ అవుతుంది లగేజ్ బయట కనబడకుండా. ఇంక నేనైతే Dmart నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ సామాన్లన్నీ కూడా పక్కన వేసేసి ఆ రోజు అయితే సర్దలేదండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇవన్నీ సర్దుకున్నాను అనమాట.
ఎందుకు అంటే చెప్పాను కదండి, Dmart నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే పేషెంట్ అయిపోతానని చెప్పేసి. సో అందుకే అనమాట అవన్నీ పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సర్దుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానంటే గిన్నెల సబ్బులు, బట్టల సబ్బులు, ఇంకా పప్పులు అవన్నీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ గిన్నెల సబ్బులు ఎక్కువ తీసుకున్నాను, బట్టల సబ్బు వచ్చేసి ఒకటే తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే నేను ఎక్కువగా వాషింగ్ మిషన్ యూస్ చేస్తానండి. సో రేర్గా సబ్బు అయితే వాడతాను అనమాట, అందుకే ఒకటే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రింక్స్ అయితే మా husband buy one get one అని వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ నాలుగు నాలుగు అయితే తీసేసుకున్నారండి. ఇంకా నేను పౌడర్ ఒకటి తీసుకున్నాను, నాది అయిపోయిందని చెప్పేసి. ఇంకా స్వీట్ చేసుకోవడం కోసం బెల్లం క్యూబ్స్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ పచ్చళ్ళు అయితే తీసుకున్నారు. మా హస్బెండ్కి పచ్చళ్ళు అంటే చాలా అంటే చాలా పిచ్చండి. ఇంట్లో ఆల్రెడీ చాలా పచ్చళ్ళు ఉన్నాయి, ఇంకా కొన్ని రకాలు అయితే తక్కువ అని చెప్పేసి అవి కూడా తీసేసుకున్నారనమాట. ఇంక ఇది వచ్చేసి లెమన్ జ్యూస్ తీసుకున్నదండి. ఇది ఆల్రెడీ ఉంది ఇంట్లో, బట్ అయినా సరే మా హస్బెండ్ తీసుకున్నారు. ఎందుకు అంటే ఆరెంజెస్ కూడా జ్యూస్ తీసుకోవడానికి పనికొస్తుందని చెప్పేసి. ఇంకా సామాన్లన్నీ ఇవేనండి నేను Dmart నుంచి తీసుకొచ్చినవి. ఇంక ఇక్కడ నేను అన్నీ కూడా కూర్చొని సర్దేసుకుంటున్నాను. తెచ్చిన సామాన్లన్నీ ఏమేమి తెచ్చానో అవన్నీ చూసుకొని డబ్బాల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.